హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను ఆవకాయ పచ్చడి పడదామని చెప్పేసి మామిడికాయలు అయితే తెప్పించానండి. ఇవి సువర్ణరేఖ కాయలండి. నేను ప్రతి సంవత్సరం అయితే అయ్యార్లు లేకపోతే కొత్తపల్లి కొబ్బరి అంటారు కదండి, అవి పట్టేదని. ఈసారి అయితే సువర్ణరేఖలు మాకు ఇచ్చారండి. అయితే ఇవి కూడా బాగుంటాయి ఆవకాయకి అని చెప్పేసి అంటే ఇవి పడతామండి. అయితే ఇవి వీటిని ఆవకాయ పట్టి ప్రాసెస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ముందుగా మనం శుభ్రంగా కాయలన్నింటినీ ఒక టబ్లో పోసేసుకుని రెండు మూడు సార్లు అయితే కడిగేసుకోండి. నేను ఇక్కడ చిన్న చిన్న కాయలు ఉన్నాయి చూడండి, ఆ చిన్న కాయలంతా మాగాకైతే గీద్దామని చెప్పేసి పెద్ద కాయ అంతా ఒక ఇరవై మూడు కాయలు అయితే తీసుకున్నాను. ఇరవై మూడు కాయలకి కొంచెం ముక్కలు అయితే అయినాయి. శుభ్రంగా కడిగేసుకుని అంగోండి ముచ్చుకులు అయితే తీసేసుకోండి. అట్లాగా దాంట్లో ఉన్న రసి ఏదైతే ఉందో అది బయటకు వచ్చేసి శుభ్రంగా కడిగేసుకోవాలి అదంతాను. ప్రతి ఒక్క కాయని చాలా నీట్గా అయితే చేసుకోవాలండి. ఆవకాయ పచ్చడి అంటేనే పనితో కూడిన పని అండి. ముచ్చుకలు అయితే చక్కగా అలా తీసేసుకుని ఒకసారి అలాగా వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసుకొని తర్వాత చక్కగా పొడిగుడ్డ, శుభ్రంగా ఉన్న పొడిగుడ్డనైతే తీసుకొని మా ఒక్కొక్క మామిడికాయని తీసుకుని శుభ్రంగా తడి అనేది ఎక్కడా లేకుండా తుడిచేసుకుని పెట్టేసుకోండి. ఇదిగోండి అక్కడ అయితే కాయలు కోస్తున్నారు కత్తిపీటతో. నేను ఇంకా ఎదరైతే కూర్చుని పొరలు తీస్తున్నాను అనమాట. ఇంకా ప్రతి ఒక్క మొక్కకి పొర ఉంటుందండి కాయ లోపల. ఆ టెంకకున్న పొర అయితే తీసేసుకోవాలి, లేదంటే పచ్చడి పోతుంది. ఆ పొర కూడా తీసేసుకుని ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క తుడిచేసుకుని మనం మళ్ళీ పొడి క్లాత్ వేసేసుకుని శుభ్రంగా ఫ్యాన్ గాలి కారపెట్టేసుకోండి. లేదా నీడ పట్టిన ఎండ ఎండ తగలకుండా చక్కగా నీడ పట్టిన ఆరబెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను కొలతలతో చెప్తున్నానండి. మేము ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాం. పచ్చడి అయితే అసలు పాడవదండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే కనుక. ముందుగా అయితే చక్కగా శుభప్రదంగా ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను అనమాట. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూసారా, దీన్ని మా ఊ మా లెక్క మా ఊరు సైడు కొంచెం గిన్నె అంటారు, కుంచుడు. దీంతో కుంచుడు మొక్కలు కొలిసినట్టు అనమాట. దీంతో ఇరవై మూడు కాయలకి నాకు కరెక్ట్గా ఆ కుంచుడు గిన్నెతో కరెక్ట్గా అయినాయి అన్నమాట. మొక్కలు గోడుగా తీసుకోవాలన్నమాట, తలగొట్టి కాకుండా పైన గోడుగా వేసుకోవాలి. దాంతో అలాగా కుంచుడితో కుంచుడు నిండుగా తీసుకున్నాను. దానికి మీకు లెక్క చెప్తున్నాను అనమాట. కొంచెం గిన్నె అంటే ఇలాంటి తవ్వతో నాలుగు తవ్వలు అన్నట్టు మొక్కలు. దానికి ఇప్పుడు నేను చెప్తున్నాను అనమాట. ఆ కుంచుడు గిన్నెకి ముందుగా మనమైతే రెండు తవ్వలు ఆవు పిండి వేసుకోండి.
రెండు తవ్వలు మిక్సీలో బాగా ఎండలో పెట్టేసుకుని ఆవాల్ని మిక్సీలో వేసుకుని పొడిగొట్టేసుకుని వేసుకోండి. అలాగే ఉప్పు ఉప్పు అయితే మరి సరి సమానంగానే వేసుకోవచ్చు, కానీ ఉప్పు అయితే కొంచెం తక్కువ తీసుకోండి. ఎక్కువైతే తగ్గించలేం కదండి, తక్కువైతే వేసుకోవచ్చు. అందుకని మేము ఎప్పుడు వేసుకున్నా మూడు సార్లు కన్నా ఎక్కువ వేసుకుంటాం అన్నట. అంటే ఒక తవ్వతో ఫుల్గా వేసేసుకుని తర్వాత తవ్వలో సగం కన్నా కొంచెం ఎక్కువ వేసుకోండి అంతే. మరి కావాలంటే వేసుకోవచ్చు, మళ్ళీ మూడో రోజున కలిపేటప్పుడు కలుపుకోవచ్చు. అలాగా తవుడేసి సగం వేసుకున్నాను అన్నమాట ఉప్పు. మూడు సార్లు వేసుకోండి, తర్వాత కావాలంటే మీరు కలుపుకుందరు మూడో రోజున ఉప్పు కారం అది చూసుకోవచ్చు అప్పుడు. సో తవ్వేసి తవ్వలో సగం వేసానండి. ఇంకా ఇప్పుడైతే మళ్ళా మెంతులు, మేము డే మెంతులే మెంతులే వేస్తాము. మెంతి పొడి అది వెయ్యం ఆవకాయలో, చాలామంది వేసుకుంటారు కానీ మెంతి పొడి వెయ్యం. మెంతులే డైరెక్ట్గా ఎండలో పెట్టేసి చక్కగా ఒక గుప్పుడు మెంతులు అయితే వేసుకున్నాను. కారం కూడా చేరు వేసుకోవాలండి. చేరు అంటే రెండు తవ్వలు అన్నమాట. ఇది మేము తుంగభద్ర కర్ణాటక నుంచి తెప్పించిన కారం అండి. ప్యాకెట్ వచ్చి ఆరు వందలు పడింది. ఈ ఆరు ఈ ప్యాకెట్కి వచ్చి మూడు తవ్వల కారం ఉంటుంది. కానీ పచ్చడి అసలు ఎక్కడా పాడవదండి. నేను మూడు సంవత్సరాల నుంచి ఇదే కారంతో పెడుతున్నాను. ఈ అసలు పాడవలేదండి కారం పచ్చడి అయితే. ఎర్ర ఎలా అయితే పట్టామో అలాగే ఎరుపు రంగులో ఉంది. సో నేను ఈ కారాన్నే వాడతాను. మా వదినాళ్ళు తెప్పించి ఇస్తారండి, మా పెద్దనాన్నగారు కోళ్ళు ఆవిడ తెప్పించుకుని వాడుతుంది. ఆవిడ బాగుందంటేను మా ఇంకా నేను కూడా అదే వాడుతున్నాను. చాలా బాగుంటుంది పచ్చడి అయితే, ఎర్రగాను అసలు రంగు ఎక్కడ దిగదు. నల్లగా అయిపోతాయి కదా ఆవకాయ పచ్చళ్ళు పాత పడేటప్పటికి సంవత్సరం తిరిగి వచ్చేటప్పటికి. అలా కాకుండా బాగుంటుందండి కారం అయితే. తుంగభద్ర కర్ణాటక సైడ్ అండి ఇది మా కారం. అక్కడి నుంచి తెప్పించింది మా వదిన. అక్కడి నుంచి మేము రెండు ప్యాకెట్లు అయితే తెప్పించుకున్నాను. అలాగా ఇక్కడైతే నేను ఇంకా మొత్తం ఇప్పుడు ఏమేమి వేసాను, చేరు చేరు ఆవు పిండి వేసాను. చేరు అంటే రెండు తవ్వలు చి రెండు తవ్వల ఆవు పిండి వేసాను, రెండు తవ్వల కారం వేసాను, మూడు సార్లు ఉప్పు వేసుకున్నాను, గుప్పుడు మెంతులు వేసుకున్నాను. ఇవన్నీ మసాలాలో శుభ్రంగా కలిసేటట్టుగా పైనుంచి కిందకి అలా కలిపేసుకోండి. బాగా కలిపి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను ఫ్యాన్ వేసేసుకుని కలిపాను అనమాట. కొంచెం కంటిలోకి అయితే వెళ్ళిపోయింది. కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి.
ఇవన్నీ పక్కన పెట్టేసుకుని మనం మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ మామిడికాయ ముక్కల్లోకి ముందు నూనె అయితే వేసుకుని కలుపుకోవాలి. అంటే ఈ నూనె వేయడం వల్ల ఏంటి అనుకున్నారు, ముందుగా మనము నూనెలో ముక్కలు వేసి తీయడం వల్ల ఏంటంటే ముక్క అనేది గట్టిగా ఉండి పచ్చడి అసలు పాడవే ప్రాసెస్ ఉండదు. అందు గురించి ముక్కల్లో ముందు నూనె అయితే వేస్తాం. నేనైతే ఇంకా ఇట్లా వేసేస్తున్నాను, కానీ మా పెద్దనాన్న వాళ్ళు, మా తాతయ్య, అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మగారు వాళ్ళు పట్టిన ఒక బేసినీళ్ళలో నూనె పోసుకుని ఆ నూనెలో ముక్కలన్నీ వేసుకుని గుప్పిడితో దేవుతా ఉండేవారు. ఇంకెందుకు నేనైతే ఒక ప్యాకెట్ అలా వేసేసి ఉంచేసాను అనమాట ముక్కల్ని. ఇలాగా వెల్లుల్లిపాయలు వేయలేదు కదండి, ఇందాక మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం, కారం, ఉప్పు, మెంతులు అన్నీ కలిపి పెట్టుకున్నాం, ఆవుపిండి అది. ఇందులో వెల్లుల్లిపాయలు నేను ఏంటంటే సగం పొట్టు తీసి వేసాను, సగం ఏమో డైరెక్ట్గా పొట్టున్న వేసాను. నాకు అలా నూనె పీల్చిన వెల్లుల్లిపాయ రేకలు అంటే చాలా ఇష్టం కాబట్టి సగం అయ్యి వేసుకుంటాను, తొగ్గు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు సగం వేసుకుంటాను, కొంచెం పొట్టున్నాయి సగం వేసుకుంటాను. ఇదిగోండి ముక్కలు నూనెలో నానబెట్టి వేసేసుకున్నాం కదా, ఆ ముక్కల్ని మళ్ళీ మనం మసాలాలన్నీ కలుపుకున్న దాంట్లో వేసేసుకుని ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకు పట్టేటట్టుగా చేత్తో ఒకసారి అలా కలుపుకుని అప్పుడు మళ్ళీ మనం ఏదైతే గిన్నెలో కలుపుకుంటున్నామో ఆ గిన్నెలో కూడా ఆయిల్ పోసి అలాగా ముక్కల్ని అయితే వేసుకుంటూ ఉండాలి. చూసారా ఇక్కడ ఎలా ఉన్నదో, అంటే మనం స్టీల్ గిన్నె అయితే తీసుకున్నాం, శుభ్రంగా కడిగి ఇది కూడా ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకున్నానండి. ఇదిగోండి మొత్తం ముక్కలన్నీ అలాగే అంత అయితే అయింది. ఇవి కొంచెం ముక్కలకి పచ్చడి అండి, ఇది ఆవకాయ పచ్చడి. చూసారా అలా పైకి కింద.
ఇదిగోండి మూడో రోజుకైతే పచ్చడి ఇలాగుంది. ఇప్పుడైతే జాడీలోకి ఎత్తి పెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.